స్తోత్రం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
ఏ స్త్రీకైనను పది వె పది వెండి నాణెములుండగా వాటిలో ఒక నాణెము పోగొట్టుకుంటే
ఏ స్త్రీకైనను పది వెండి నాణెములుండగా వాటిలో ఒక నాణెము పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెదకదా.
ఆమె దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెతకదా వెదకదా అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగువారిని పిలిచి నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకొనిన నాణెము దొరికినదని
అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగు వారిని పిలిచి నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకొనిన నాణ్యము దొరికినదని వారితో చెప్పును గదా.
దొరికినదని వారితో చెప్పును కదా. అటువలే మారు మనసు పొందు
అటువలే మారు మనస్సు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నానని.
ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాననెను.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మనం చూసినట్లయితే లూకా సువార్తలో యేసు ప్రభు చాలా ఉపమానాలు వారితో చెప్పాడు. సుంకరులు, పాపులు, పరిసయ్యులు, శాస్త్రులు వీళ్ళందరూ కలిసి యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు ఆయన పరిసయ్యులను శాస్త్రులను చూచి ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నారన్నమాట. అంటే వాళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు, ఇతను పాపులతో కలిసి భోజనం చేస్తున్నాడే అని సణుక్కొని మాట్లాడుతూ ఉంటే యేసు ప్రభు వారికి ఉపమాన రీతిగా చాలా విషయాలు తెలియజేశాడు. లూకా సువార్త పదిహేనవ అధ్యాయాన్ని ఒక గోల్డెన్ చాప్టర్గా చెప్తారు. ఇందులో పదిహేను నాలుగులో చూస్తే నూరు గొర్రెలు నూరు గొర్రెలు ఒకటి తప్పిపోయింది. నూరు గొర్రెలలో ఒకటి తప్పిపోయింది. రెండవది ఉపమానం చూస్తే పది వెండి నాణ్యాలు, ఒక వెండి నాణ్యం పోగొట్టుకుంది. మూడవ ఉపమానం చూస్తే ఇద్దరు మనుషులు, ఒక కుమారుడు తప్పిపోయాడు. అంటే మొదటి దానికి తప్పిపోవడం తెలుసు కానీ తిరిగి రావడం తెలియదు. బయటికి వెళ్ళిపోవడం తెలుసు, గొర్రె పిల్ల ఉంది, అది బయటికి వెళ్ళింది, అది ఎలా తిరిగి రావాలో దానికి తెలియదు. రెండవది దానికి పోవడం తెలియదు, రావడం తెలియదు, పోగొట్టుకుంటే తప్ప పోగొట్టుకుంటే తప్ప దాని అంతటికి అదే పోవడం, దాని అంతటికి అదే రావడం దానికి తెలియదు. మూడో విషయం ఏంటంటే ఇద్దరు కుమారులు ఒక కుమారుడు తప్పిపోయాడు. మూడవ దాంట్లో ఆ వ్యక్తికి తప్పి బయటకు వెళ్ళడం తెలుసు, లోపలికి రావడం కూడా తెలుసు. ఈ దినము మనము దేని గురించి చెప్పుకోబోతున్నామంటే పది నాణ్యముల గురించి చెప్పుకోబోతున్నాం. పది అనేది ఒక సంపూర్ణమైన సంఖ్య.
పది అనేది సంపూర్ణమైన సంఖ్య. ఒక స్త్రీకి పది వెండి నాణెములు ఉన్నవి. వెండి అనేది విమోచనకు గుర్తుగా కనిపిస్తూ ఉంది. పాత నిబంధన కాలంలో వెండిని విమోచనకు గుర్తుగా ఉపయోగించేవాళ్ళు. అంతేకాకుండా ఒక వ్యక్తిని విమోచించడానికి ఆ వెండి నాణ్యాల్ని వాడేవాళ్ళు. యోసేపు విషయంలో చూసాం కదా, యోసేపుని అమ్మడానికి ఎన్ని వెండి నాణ్యాలు అమ్మారంట? ఎన్ని వెండి నాణ్యాలు అమ్మేవారు? ఇరవై వెండి నాణ్యాలు అమ్మారు. యేసు ప్రభువుని యూదా ఎన్ని వెండి నాణ్యాలకు అమ్మాడు? ఎన్ని? ముప్పది వెండి నాణ్యాలు. అంటే వెండి వెండి నాణ్యాలు అనేవి, వెండి అనేది విమోచనకు, విమోచించడానికి ఎక్కువగా ఉపయోగించేవాళ్ళు. ఆ దినాల్లో బంగారం ఎక్కువే ఉంది వాడకంలో. బంగారం ఎక్కువగా ఉన్నప్పటికీ వెండిని విమోచించడానికి వాడేవాళ్ళు. అయితే ఇక్కడ ఈ స్త్రీ పది వెండి నాణాలలో ఒక నాణ్యాన్ని పోగొట్టుకుంది. ఎన్ని నాణ్యాలు పోగొట్టుకుంది? ఒక నాణ్యాన్ని పోగొట్టుకుంది. స్త్రీ అంటే ఒక సంఘాన్ని కానీ, ఒక కుటుంబాన్ని కానీ, ఒక వ్యక్తిని పర్సనల్గా కానీ మనం తీసుకోవచ్చు. అయితే ఈ స్త్రీ ఏం చేస్తూ ఉంది? తనకు కలిగిన పది వెండి నాణ్యములు. మరి ఆ రోజుల్లో పది అనే విషయాన్ని ఎక్కువగా ఉపయోగించేవాళ్ళు. మనకి తెలుసు కదా, పది అనేది ఎక్కువగా బైబిల్లో దేనికి వాడతారు? పది ఆజ్ఞలు, పది ఆజ్ఞలు కదా. మనం మరి మోషే మోషేకు దేవుడు ఎన్ని ఆజ్ఞలు ఇచ్చాడు? పది ఆజ్ఞలు ఇచ్చాడు. ఆయన ప్రజలు నడవడానికి మరి వ్రాతపూర్వకంగా ఇచ్చిన ఆజ్ఞలు. దేవుడే తన స్వ స్వహస్తముతో రాసి, రాతి పలకల మీద రాసి ఇచ్చిన ఆజ్ఞలు పది ఆజ్ఞలు. ఈ పది అనేది సంపూర్ణతకు గుర్తుగా ఉంది. పది తలలు కలిగిన మరి ఆ మృగాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరి బైబిల్ గ్రంథంలో చాలాసార్లు పది అనే మాటను ఉపయోగించడం చూస్తూ ఉన్నాం. పది అనేది ఒకటి ఆజ్ఞలకు మనం చూడవచ్చు సూచనగా. ఇక్కడ ఈ పది వెండి నాణ్యాలలో ఈ స్త్రీ ఏం పోగొట్టుకుందంట? ఒక వెండి నాణ్యం పోగొట్టుకుంది. పోగొట్టుకునే ఆమె ఏం చేస్తుందంటే వెతుక్కుంటుంది. ఏం చేస్తుంది? వెతుకుతుంది. ఎప్పుడన్నా ఏదైనా పోగొట్టుకున్నారా మీరు? మీ పర్సు కానీ, మీ ఏటీఎం కార్డు కానీ కదా, మీ చెవి రింగులు కానీ, మెడలో చైన్లు కానీ, కాళ్ళ పట్టీలు కానీ కదా, డబ్బులు, విలువైన వస్తువులు మనం పోగొట్టుకున్నప్పుడు మనం ఏం చేస్తాము? ఆ వస్తువు కోసం ఎంతో ప్రయత్నం చేస్తాం. ఎన్ని సంవత్సరాలైనా వెతుక్కుంటానే ఉంటాం. మనం కూడా పోగొట్టుకున్న దాన్ని ఏం చేస్తాము? వెతుక్కుంటానే ఉంటాం. అయితే ఈ ఎలా వెతకాలి? ఒక ఒక నాణ్యము అనేది ఆజ్ఞలకు గుర్తుగా ఉంది. అంతేకాకుండా మనకు కలిగిన దేవుడు మనకిచ్చిన వరములకు గుర్తుగా ఉంది. టాలెంట్స్, ఆయన మనకి ప్రతి ఒక్కరికి ఏమిస్తాడో తెలుసా? కొన్ని టాలెంట్స్ ఇస్తాడు ఆయన. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ప్రతి ఒక్కరికి ఏమిస్తాడు తెలుసా? దైవ జ్ఞానాన్ని ఇస్తాడు, జ్ఞానం ఇస్తాడు, ఆలోచన ఇస్తాడు, ప్రార్థనాత్మలు ఇస్తాడు, వాక్య జ్ఞానం ఇస్తాడు, ప్రవచన వరములు ఇస్తాడు, పరిచర్య వరములు ఇస్తాడు, మాట్లాడే ఆ మరి టాలెంట్స్ దేవుడు ఇస్తాడు, పాటలు పాడే టాలెంట్స్ ఇస్తాడు. ఇవన్నీ కూడా దేవుడు ఏ వరాన్ని మనకిచ్చినా దాన్ని మనం ఏం చేయాలంట?
వినియోగించుకోవాలి,
దేవుని కొరకు వాడాలి. దేని కొరకు వాడాలి? దేవుని కొరకు వాడాలి. మన తెలివితేటలు దేని కొరకు వాడాలి? దేవుని కొరకు వాడాలి. మన జ్ఞానం దేవుని దేని కొరకు వాడాలి? దేవుని కొరకు వాడాలి. అంతేకాని మన దగ్గర చాకు ఉంది కదా అని చాకు ఉంది కదా అని ఏం చేస్తాం? దేని పడితే అది వాడుకుంటామా? వాడుకోం కదా. చిన్నపిల్లలు పట్టుకున్నారనుకోండి ఒక నైఫ్, ఏం చేస్తాం? దాన్ని తీసేసుకుంటాం కదా. మనం దేవుని సన్నిధిలో జాగ్రత్తగా ఉండాలి. దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. ఒక నాణ్యం మనం ఏదైనా పోగొట్టుకున్నప్పుడు, మన ఆత్మీయ జీవితాల్లో దేన్నైనా పోగొట్టుకున్నప్పుడు దేవుని సన్నిధిలో ఎలా వెతకాలి అనేది చాలా ముఖ్యము. ఒకటి ఏమని చెప్తా ఉందంటే, ఒకటి ఎలా వెతుకుతుందంటే దీపాన్ని వెలిగించాలి. రెండవది ఇల్లు ఊడవాలి. మూడవది జాగ్రత్తగా వెతకాలి.
వెతకాలి,
ఒకటి ఏం చేయాలంట? దీపము వెలిగించి, రెండవది ఇల్లు ఊడ్చి, మూడవది జాగ్రత్తగా వెతకాల.
వెలిగించాలి, జాగ్రత్తగా
దేవుని సన్నిధిలో మన ఆత్మీయ జీవితాల్ని మనము ఏం చేయాలంటే రెన్యూ చేసుకోవాలా. ఆత్మీయ జీవితాన్ని ఏం చేసుకోవాలి? క్రొత్తది చేసుకోవాలా. ఒక కొత్త షాపు పెట్టినప్పుడు ఆ షాప్ పెట్టిన యజమానులు ఒక సంవత్సరం అయిందనుకోండి ఏం చేస్తారు? క్రొత్త పద్ధతిని మారుస్తారు. ఆ కలర్స్ మార్చుకోవడము అవన్నీ కూడా మారుస్తారు. బిజినెస్లో క్రొత్త ట్రెండ్స్ ఏమున్నాయో అవి పెడతారు. ఒక చిన్న డబ్బా కొట్టే కావచ్చు, పిల్లలు ఏమేమి తింటారో అవి తెచ్చుకుంటా ఉంటారు. ఎక్కువ లాభం వచ్చేవి ఈజీగా మరి అమ్ముడు పోయాయి కొంటా ఉంటారు. అంటే వారి బిజినెస్కు సంబంధించి చూస్తూ ఉంటారు. పెద్ద పెద్ద వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం కూడా ఎక్కడ నష్టం జరుగుతుంది, ఎక్కడ లాభం వస్తుంది, అవన్నీ బేరీజు వేసుకోవాలి. మనం వెళ్ళే మార్గము రైట్ వేలో వెళ్తున్నామా, రాంగ్ వేలో వెళ్తున్నామా అనేది గమనించుకోవాలి. మనం రైట్ వేలో వెళ్తున్నాం అనుకోండి, we can proceed, అదే మార్గంలో ముందుకి వెళ్ళవచ్చు. కానీ మనం పరిశీలన చేసినప్పుడు మనం విజయవాడ వెళ్ళవలసిన వాళ్ళము నరసరావుపేట రోడ్లో వెళ్తున్నాం అనుకోండి, వెళ్తామా విజయవాడ? వెళ్ళము. కానీ దేవుని సన్నిధిలో కనుక మనము మనం వెళ్తున్నది అప్పుడు నరసరావుపేట వెళ్తున్నప్పుడు ఎవరినన్నా అడిగి విజయవాడ మార్గం ఏదంటే మనం మనం వెనక్కి వచ్చి మళ్ళా రైట్ మార్గంలోకి వెళ్ళవలసి వస్తుంది. అలాగే దేవుని సన్నిధిలో కూడా మన జీవితాలను మనము ఎలా తెలుసుకోవాలి అంటే దేవుని వాక్యము ద్వారా, దేవుని వాక్యము ద్వారా మనల్ని మనం సరి చేసుకోవాలి. మన జీవితాల్లో వాక్యం ఏమని చెప్తుంది, ఆ వాక్యానుసారంగా మనం వెళుతున్నది రైట్ వే అయితే ఆ మార్గంలో ముందుకి వెళ్ళాలి. మనం వెళుతున్నది మరి రాంగ్ వేలో వెళ్తుంటే మన మార్గాన్ని కరెక్ట్ చేసుకొని రైట్ వేలో వెళ్ళాలి. దీపాన్ని వెలిగించాలంట. మొట్టమొదట మొట్టమొదట మనం ఏదైనా పోగొట్టుకున్నప్పుడు దేవుని సన్నిధిలో మన ఆత్మ దీపాన్ని వెలిగించాలి. ఏం వెలిగించాలి? ఆత్మ దీపాన్ని వెలిగించాలి. ఆత్మ దీపమును వెలిగించి దేవుని సన్నిధిలో మొదట ఆత్మదీపాన్ని వెలిగించి ఇల్లు ఊడ్చుకోవాలి. ఆత్మదీపం అనేది దేవుని యొక్క వాక్యము. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనంలో ఏమని చెప్తున్నాడు? నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది. దీపం అంటే ఏంటమ్మా? వాక్యం అనే దీపాన్ని వెలిగించాలి. వాక్యం అనే దీపాన్ని వెలిగించి మనం ఆయన సన్నిధిలో ఆ వాక్య దీపంతో మన జీవితాన్ని సరి చేసుకోవాలి. దీపం వెలిగిస్తే కనబడుతుందంట. ఏం కనిపిస్తుంది? దేవుని వాక్యము అద్దము వంటిది. ఆ అద్దములో మన ముఖాన్ని ఏం చేయాలి? చూసుకున్నప్పుడు, మన హృదయాన్ని పరిశీలన చేసుకున్నప్పుడు ఆ వాక్యం అనే అద్దము మన జీవితాన్ని ప్రతిబింబింపచేస్తుంది, తెలియజేస్తుంది. మనం చేసే కార్యక్రమాలన్నీ అక్కడ చూపిస్తూ ఉంటుంది. అప్పుడు సరి చేసుకోవాలి. ఇప్పుడు అద్దం ఎదురుగా నుంచున్నాం అనుకోండి, ముఖం మీద ఏమన్నా ఉంటే ఏం చేస్తాము? శుభ్రంగా క్లీన్ చేసుకుంటాము. తల నీట్గా లేదనుకోండి, దువ్వెన తీసుకొని శుభ్రంగా దువ్వుకుంటాము కదా. అలాగే వాక్యం అనే అద్దాన్ని, వాక్యం అనే దీపాన్ని వెలిగిస్తే ఎక్కడ చెత్త ఉందో ఎక్కడ చెత్త లేదో మనకి తెలుస్తుంది. చీకట్లో ఊడ్చామనుకోండి, ఎప్పుడైనా ఊడ్చారా చీకటి? జీవితము ఎప్పుడైనా ఎప్పుడైనా వెలిగించబడాలి అంటే వాక్యం అనే వెలుగులో మన జీవితాన్ని చూసుకుంటే మనం ఎక్కడ పడిపోయామో, ఎక్కడ తప్పిపోయామో, ఎక్కడ మనం సరిచేయబడాలో ఆ వాక్యము మనకి తెలియజేస్తుంది. కాబట్టి వాక్యం అనే దీపాన్ని మనము వెలిగించుకొని ఆ వాక్యపు వెలుగులో మన జీవితాన్ని ఏం చేయాలంట? సరి చేసుకోవాలంట. నూట ము నూట పంతొమ్మిదో కీర్తన పదకొండులో ఇంకొక మాట ఉంటుంది చూడండి.
చేయకుండునట్లు
నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను.
నా హృదయంలో నీ వాక్యము ఉంచుకుని ఉన్నాను ఉంచుకుని ఉన్నాను.
స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని సన్నిధిలో హృదయాన్ని ఏం చేయాలి? మనము సరి చేసుకోవాలి. ఆత్మ దీపాన్ని వెలిగించాలి. ఏ దీపాన్ని వెలిగించాలి? ఆత్మ దీపాన్ని వెలిగించాలి. అంతేకాదు, వాక్య దివిటిలో నిలబడి మన జీవితాన్ని మనము సరి చేసుకోవాలి. మన బ్రతుకులను మనము సరి చేసుకోవాలి. అంతేకాదు, వాక్యపు లోతుల్లోకి మనం వెళ్ళినప్పుడు మనల్ని మనము సరి చేసుకోగలుగుతాం. ఒక వ్యక్తికి నాలుగు తలాంతులు, మరొక వ్యక్తికి రెండు తలాంతులు, మరొక వ్యక్తికి ఎన్ని తలాంతులు ఇచ్చాడంట? ఒక్క తలాంతు ఇచ్చాడంట. ఇచ్చి దూరదేశం వెళ్తున్నాను, ఇదిగో మీరు వ్యాపారం చేసి లాభం సంపాదించుకొని మీ జీవన విధానాన్ని గడుపుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. అయితే ఆ యొక్క వ్యాపారి మరలా తిరిగి వచ్చి వాళ్ళని అడుగుతున్నాడు. కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత వచ్చాడు. అయ్యా తీసుకురండి, మీకు నేను మరి కొంత అమౌంట్ ఇచ్చాను కదా, నాకు లెక్క ఒప్పగించండి. దేవుడు లెక్క అడగబోతున్నాడు మనల్ని కూడా. నేను మీకు ఇచ్చిన తలాంతులు ఏం చేశారు? నేను మీకు ఇచ్చిన మరి ప్రార్థనాత్మతో ఏం చేశావు? నీకు ఇచ్చిన దివిటిని, ఆత్మ దివిటిని వెలిగించి ఎంతమందిని నీవు దేవుని కొరకు సంపాదించావు అని దేవుడు లెక్క అడగబోతా ఉన్నాడు. పిలిచాడు, అందరిని పిలిస్తే రెండు తల రెండు తీసుకున్న అతను అన్నాడు, అయ్యా నేను నాలుగు సాధించాను అన్నాడు. బలా మంచి దాసుడు, నువ్వు చాలా మంచి పని చేస్తావు అన్నాడు. మరి నాలుగు ఇచ్చిన వ్యక్తి, నాలుగు తలాంతులు తీసుకున్న వ్యక్తి ఎనిమిది చేశాడంట. దేవుడు అతన్ని కూడా అన్నాడు, బలా మంచి దాసుడా, నీవు మరి కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి నిన్ను మరి ఎక్కువ వాటి మీద అధికారిగా నియమిస్తానని చెప్పాడు. మనం కొంచెంలో నమ్మకంగా ఉండాలి. దేవుని సన్నిధిలో నమ్మకస్తులుగా ఉండడం అనేది మరి దేవుడిచ్చిన కృప. మనము ఆ తలాంతుల విషయంలో ఎలా ఉండాలంట? నమ్మకస్తులుగా ఉండాలి. దేవుడు మనకిచ్చిన తలాంతుల విషయంలో నమ్మకస్తులుగా ఉండాలి. ఒక వ్యక్తి ఏం చేశాడు? గుంట తవ్వాడంట. తవ్వి ఆ తలాంతుని దాచిపెట్టాడంట. నాలాంటోడు మరి మనలాంటోడు అయి ఉంటాడనమాట. దాచిపెట్టి ఎందుకు ఈ కష్టం, ఎందుకు ఈ బాధ, ఎందుకు ఈ భయమో, ఈ పనికి మారినా ఆ యజమాని మళ్ళీ వస్తే ఊరుకుంటాడా? ఊరుకోడు. ఎందుకు వచ్చిన బాధ, ఆయన రాగానే గబగబా ఆయన తలాంత ఆయనకిస్తే పోలా అనుకొని దాచిపెట్టాడంట. దాచిపెట్టి యజమాని వచ్చి అడగగానే ఏం చేస్తున్నాడు తెలుసా? భద్రంగా దాచిపెట్టిన తలాంతు తీసుకొచ్చి, ఇదిగో నీవు విత్తని చోట కోయివాడవు, పెట్టని చోట పంటను కూర్చుకునేవాడవు నువ్వు, ఇదిగో నీ తలాంతు నీకు ఇచ్చేస్తున్నా. అలాగ చేయకూడదు మనం. మనం కూడా వ్యాపారం చేయాలా దేవుని సన్నిధిలో. మనకి దేవుడు ఎంతో జ్ఞానం ఇచ్చాడు, తెలివిచ్చాడు, వివేకం ఇచ్చాడు, ఆలోచన శక్తినిచ్చాడు, నమ్మకత్వంగా పనిచేసే కృపను దేవుడిచ్చాడు. దేవునికి లెక్క చెప్పాలి. ఈ స్త్రీ ఎందుకు వెతుకుతుందో తెలుసా? ఆ పోనీలే వెండి నాణ్యమే కదా. ఈ రోజుల్లో మనం పది రూపాయలు పోతే వెళ్ళి వెతుక్కుంటామా చెప్పండి? ఆ పోనీలమ్మ పది పది రూపాయల కోసం ఊరంతా వెళ్ళేమి వెతుక్కున్నా. అదే విలువైంది పోతే వెతుకుతాం. అది విలువైనదా విలువ తక్కువ అని కాదు. మనం దేవుని సన్నిధిలో ప్రతిదీ కూడా విలువగా చూడాలి, జ్ఞానయుక్తంగా నడుచుకోవాలి, ఆత్మ దీపాన్ని వెలిగించి వెతకాలి. ఈ స్త్రీ అంట ఆత్మ దీపాన్ని వెలిగించిందంట, వెలిగించిందంట, ఇల్లు ఊడ్చిందంట. శుద్ధి చేసుకోవాలా. ఏం చేయాలి మనము? హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. వాక్యపు వెలుగులోకి వస్తే ఎక్కడ దుమ్ము ధూళి ఉందో తెలుస్తుంది. మన హృదయంలో కక్షలు, కార్పణ్యాలు, పగ, ప్రతీకారాలు మనకి ఉండకూడదు. మన హృదయం శుభ్రంగా శుద్ధిగా ఉండాలి. శుద్ధి చేసుకోవాలి. పరిశుద్ధమైన హృదయం కావాలి మనకి. ఆ వెండి నాణ్యం దొరకాలంటే దుమ్ము, చెత్త, పేపర్స్, గడ్డి గాదు తిన్న ఇవన్నీ. ఇప్పుడు చిప్స్ ప్యాకెట్స్ కదా, ఎక్కడ చూసినా చిప్స్ ప్యాకెట్స్, బిస్కెట్ ప్యాకెట్లు, తొక్కలు, కూల్ డ్రింక్ బాటిల్స్ అన్నీ పడే పడేసి ఉన్నాయి అనుకోండి. కనబడుతుందా పోగొట్టుకున్న నాణ్యం? పోగొట్టుకున్న చేయి ఇయర్ రింగ్ దొరికిద్దా? దొరుకుతుందా? కానీ దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో దీపం వెలిగించి అవన్నీ దీపం వెలిగిస్తే ఏది తీయాలో ఏది తీయకూడదు మనకి తెలుస్తుంది. జాగ్రత్తగా ఆమెంట ఇల్లు ఊడ్చిందంట. మనం కూడా మన హృదయాన్ని ఊడ్చి శుభ్రం చేసుకోవాలి. మీకు చాలాసార్లు చెప్పాను, ఇల్లు ఊడ్చిన ఇల్లు ఊడ్చిన ఇల్లు మళ్ళీ ఊడవండి, మళ్ళీ దుమ్ము వస్తుంది. స్నానం చేసిన ఒళ్ళు మళ్ళీ వచ్చిన తర్వాత చేతి మీద ఒక్కసారి ఇలా వేసి ఇలా రుద్దండి, మట్టి మళ్ళా ముద్దలు ముద్దలుగా వస్తానే. మళ్ళీ స్నానం చేసి వచ్చి చూడండి, అయినా కానీ మట్టి వస్తానే ఉంటుంది. ఈ మట్టి ఒంటి మీద మట్టి ఎలా వస్తుందో, ఈ ఊడ్చిన ఇంట్లోకి ఊ మరలా మట్టి ఎలా వస్తుందో, మన హృదయంలోకి కూడా పాపం అలానే పేరుకుంటా ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలా. మన ఇంట్లో ఉన్న సోపులు, సర్ఫులు, క్లీనింగ్ ఏజెంట్స్ కాదు, ఎంత కాస్ట్లీ క్లీనింగ్ ఏజెంట్స్ తెచ్చి మనం క్లీన్ చేసినా కానీ కొన్ని మరకలు అలానే ఉండిపోతూ ఉంటాయి కదా, ఉంటున్నాయా? ఎంత స్టెయిన్ రిమూవర్ అంట, స్టెయిన్ రిమూవర్ అని తీసుకొచ్చి రిమూవ్ చేద్దామని చూస్తే బట్టలు చిరిగిపోతున్నాయి కానీ స్టెయిన్లు మరకలు పోవట్లా కదా. కానీ మన హృదయంలో ఉన్న పాపపు మరకలు డాగులు పోవాలంటే యేసయ్య రక్తంతో మనము కడగబడాలి. ఆయన రక్తం తుడవలేని మరకలు, ఆయన రక్తం కడగలేని మరి పాపం అంటూ ఏది కూడా లేదు. మనం పరిశుద్ధపరచబడాల, మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలా. శుద్ధి చేసుకొని ఏం చేయాలి? అప్పుడు జాగ్రత్తగా వెదకాలి. అపోస్తల కార్యము ఇరవై ఇరవై ఎనిమిది. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచును ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మీరు మిమ్మల్ని గుర్చి జాగ్రత్తగా ఉండండి.
సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడి.
దేవుని సన్నిధిలో మరి యావత్తు మందను గురించి అంట మనల్ని గురించి మనం ఎలా ఉండాలంట? జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దేవుడు మనల్ని అంట స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడంట. స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడంట. మంది కాదు కదా అంటేనంట ఏమైనా చేస్తా ఉంటే ఏదో మరి నాకు ఆ సామెత తెలియదు కాదు కానీ తెలియదు కానీ మందైతే మాత్రం ఎంతో జాగ్రత్తగా చేస్తాము, అది చిన్నదైనా కానీ మనది కాని వస్తువుని చాలా జాగ్రత్తగా ట్రీట్ చేస్తూ ఉంటాం. కానీ యేసు రక్తము మన కొరకు పరిశుద్ధపరచబడిన రక్తము ఆయన చిందించాడు. ఆ రక్తము ఎప్పటికీ వ్యర్థము కాకూడదు. ఆయన స్వరక్తం ఇచ్చి ఆయన చెప్తున్నాడు, ఇది నా రక్తము, నా రక్తం, నా స్వరక్తం ఇచ్చి సంపాదించాడంట. సంఘము, స్త్రీ అంటే సంఘానికి గుర్తుగా ఉంది. ఈ సంఘాన్ని ఎవరు సంపాదించుకున్నారు? యేసయ్య సంపాదించుకున్నాడు. ఎలా అంటే ఆయన తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నాడు. మీ మట్టుకు మీరు జాగ్రత్తగా ఉండండి. అందరి సంగతి ఎందుకు మనకి? అందరి సంగతి మనకెందుకు? మనము జాగ్రత్తగా ఉండాలి. ఒకటో కొరింథీ మూడు పది ఒకసారి చదువుదాం. ఒకటో కొరింథీ మూడు పది.
దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున
దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు.
నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగు కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకొనవలెను.
ప్రతివాడు దాని మీద ఎలాగూ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకోవాలా. ఇది వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడును వేయనేరడు.
వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తు.
ఈ పునాది ఎవరు? యేసుక్రీస్తే. మనము ఎవరి మీద కట్టబడాలమ్మా? యేసుక్రీస్తు అనే పునాది మీద మనం కట్టబడాలి. మనకి పునాది ఎవరు? యేసయ్య. ఎవరి మీద కట్టబడుతున్నా? కోపము, ద్వేషము, అసూయ, పగలు వీటి మీద కట్టుకుంటే ఏమవుతుంది? మన యొక్క పని తేలిపోతుందంట. ఏమవుతుంది? పని తేలిపోతుంది. గడ్డి, చెత్త, మరి కర్ర కర్ర కొయ్యకాలు వీటన్నిటితో కనుక మనము పన్నెండవ వచనం చూడండి. ఎవడైనను
ఈ పునాది మీద
ఈ పునాది మీద
బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనబడును.
వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు కట్టిన ఎడల వాని వాని పని కనబడును.
ఆ దినము దానిని తేటపరచును.
ఆ దినము దానిని తేటపరచును, అగ్ని చేత బయలుపరచబడును.
అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును.
వాని వాని పని ఎట్టిదో అగ్నియే పరీక్షించును.
పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతము పుచ్చుకొనును.
కట్టిన పని నిలిచిన ఎడల జీతం పుచ్చుకొనును.
ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును.
ఒకని పని కాల్చి వేయబడిన ఎడల నష్టము కలుగును.
అతడు తన మట్టుకు రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్లు రక్షింపబడును రక్షింపబడును.
తన మట్టుకు తాను రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్టు రక్షించబడతాడు. మన పని ఎలా ఉండకూడదు? గడ్డి, కొయ్యకాలు, కర్రలాగా ఉండకూడదు. అలాంటి పని అనుకో, అగ్ని వచ్చి మన పనిని ఒకరోజు కాల్చివేస్తుందంట. మన విశ్వాసం ఎలా ఉంది? మన ప్రార్థన ఎలా ఉంది? మన భక్తి ఎలా ఉంది? మనల్ని మనం ఎలా దేవుని క్రీస్తు అనే పునాది మీద మనల్ని మనం కట్టుకుంటున్నామో మనం జాగ్రత్తగా చూసుకోవాలంట. జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకరు దేవుని యొక్క కృప చే చేతంట పౌలు అంటున్నాడు, నేర్పరి అయిన శిల్పకారుని వలె నేను పునాది వేశా, మంచి పునాది వేశా. అది ఎక్కడ? క్రీస్తు మీద మన పునాది వేయబడాలి. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒకటో కొరింథీ పది పన్నెండు చదివి ముగిస్తాను. తాను నిలుచుచున్నానని తలంచుకొని వాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూ చూసుకోవాలి.
చూచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను చూచుకొనవలెను.
శోధన వస్తుంది, కష్టం వస్తాయి, బాధలు వస్తాయి. వీటన్నిటిలో కూడా మనం ఏం తొట్టుపాటు పడకూడదు, తొట్టు పడకూడదు. సాతాను మనల్ని ముందుకు నెట్టాడు అనుకో, బోర్ల పడకూడదు. ఇప్పుడు బస్సులో ఉంటాము, బస్సు బ్రేక్ అయ్యగానే ముందుకు పడి వెనక్కి అనగానే వెనక్కి పడితే ఏమవుతుందమ్మా? దెబ్బలు తగులుతాయి కదా. కట్టి గట్టిగా కడ్డీని పట్టుకోవాలి. పైన హోల్డర్ ఉంటుంది, హోల్డర్ని పట్టుకోవాలి. లేదంటే పక్క కంటే పక్కకి, ముందు కంటే ముందుకి పడిపోతాము. విశ్వాసంలో కూడా శోధన, బాధ, వేదన, కష్టం వచ్చినప్పుడు ముందుకంటే ముందుకి, వెనక్కంటే వెనక్కి పడకూడదు. మన విశ్వాసం నిలబడాలి. అదే మరి వెండి బంగారం అనుకో, అగ్ని కాల్చినప్పుడు అది నిలబడుతుంది. మన విశ్వాసంలో నిలబడాలి, ప్రార్థనలో నిలబడాలి, వాక్యంలో నిలబడాలి. దేవుని సన్నిధిలో శోధన వచ్చినప్పుడు నిలబడాలి. మనల్ని మనం జాగ్రత్తగా చూసుకుంటే నిలబడతాం. జాగ్రత్తగా ఉంచోలేదనుకోండి, ముందుకు పడిపోతాం.
మామూలుగా ఉన్న నుంచున్న మనిషి అయినా సరే స్టాండింగ్ పొజిషన్ కూడా కరెక్ట్గా లేదంటే పడిపోతాం. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా పడిపోతాం. కాబట్టి దేవుని సన్నిధిలో మనల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి జాగ్రత్త అనే విషయం. ఎఫెసీ ఐదు పదహారు అజ్ఞానుల వలె కాక జ్ఞానులుగా నడుచుకున్నట్లు మీ మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇవి చీకటి దినాలు, అంత్య దినాలు, అపాయకరమైన దినాలు. దేవుని యొక్క రాకడ దినాలలో మనం ఉన్నాము. ఏ దినాల్లో ఉన్నాం మనము? క్రీస్తు రాకడ దినాల్లో ఉన్నాం. దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొంచు. ఐదు పదిహేను పదహారు వచనాలు ఎఫెసీ.
దినములు
సద్వినియోగం చేసుకొంచు, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లుగా జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలండి.
జాగ్రత్తగా.
ఈ స్త్రీ అంటే జాగ్రత్తగా వెతికిందంట. దొరికిందా దొరకలేదా? దొరికిందా దొరకలేదు? దొరికింది. మనం కూడా దేవుని సన్నిధిలో విశ్వాసములో, ప్రార్థనలో, వాక్యములో దేవుని సన్నిధిలో జాగ్రత్తగా మన జీవితాన్ని విశ్వాసములో కట్టుకోవాలి. ఆ స్త్రీ మరి పోగొట్టుకున్న నాణ్యాన్ని దొరికినప్పుడు అంటామంట అందరినీ పిలిచి సంతోషించిందంట. అలాగే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమైనా సరే పరలోకములో ఆనందం కలుగుతుందంట. ఏం కలుగుతుంది? ఆనందం కలుగుతుంది. మొదట మనల్ని మనం సరి చేసుకొని మనం నిలబడాల జాగ్రత్తగా. అంతేకాకుండా మనం జాగ్రత్తగా నిలబడితే ఇంకొకరిని జాగ్రత్తగా నిలబెట్టగలుగుతాం. మనం రక్షించబడితే ఇంకొకరిని రక్షించగలుగుతాం. అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. దేవుడి వాక్యమును దీవించును గాక. మోకరించిన సర్వశక్తిమంతుడా, సజీవుడా, ప్రార్థనాత్మతో తండ్రి, విశ్వాసముతో, నిరీక్షణతో ప్రభువా అయా మమ్మల్ని మేము జాగ్రత్తగా కట్టుకోవడానికి సహాయం చేయండి. యేసయ్యా, డబ్బులు కలిగి ఉంటే వాటి ఆస్తిపాస్తుల విషయంలో, వాటిని జాగ్రత్త చేసుకునే విషయంలో జాగ్రత్త పడుతున్నాం తండ్రి. అయా నీ సన్నిధిలో భయభక్తులు కలిగి, నీ వాక్యమందు భయం కలిగి, భక్తి కలిగి, నిన్ను కలిగి జీవించే విషయంలో తండ్రి జాగ్రత్తగా ఉండేవారిగా చేయండి నాయన. వాక్య జ్ఞానం మాకు అనుగ్రహించండి తండ్రి. వినయము విధేయతను మాకు దయచేయండి తండ్రి. జాగ్రత్త జాగ్రత్త అని నీ వాక్యము చెప్తా ఉంది తండ్రి. అంత్య దినాలు నాయన, చెడ్డ దినములు తండ్రి. అయా మా మాట విషయంలో నీ సన్నిధిలో జాగ్రత్తగా ఉండడానికి సహాయం చేయండి. వెండి నాణ్యమును పోగొట్టుకున్న స్త్రీ అయా దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి జాగ్రత్తగా వెతికినప్పుడు కనుగొన్నది ప్రభువా. మేము కూడా ఆ విధంగా తండ్రి నీ సన్నిధిలో నిలబడడానికి సహాయం చేయండి. మా జీవితంలో దేనినైతే మేము పోగొట్టుకున్నామో వాటిని తిరిగి సంపాదించుకోగలిగే కృపను మాకు దయచేయండి తండ్రి, దయచేయండి. ప్రతి బిడ్డను నిలవబెట్టి సాక్షులుగా జీవింపచేయండి. కుటుంబాలన్నిటిని కూడా ఆశీర్వదించి నిండుగా దీవించండి. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.